రాజకీయాలు ఎలా తయారైనాయి అంటే విశ్వసనీయత అనేది కోల్పోయినటువంటి పరిస్థితి, నాయకులు ఎప్పుడేం మాట్లాడతారో తెలియనటువంటి పరిస్థితి. నిన్నటిదాకా పలికిన చిలక పలుకులు మళ్ళీ ఈరోజు వచ్చేటప్పటికి వేరేలాగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఏ గూట్లో ఉంటే ఆ గూటి పలుకులు పలికేటువంటి రాజకీయ నాయకులు ఉన్నటువంటి పరిస్థితి. ఊసర వెళ్ళి కూడా వీళ్ళని చూసి సిగ్గుపడుతుందేమో అనిపిస్తుంది. గతంలో కేశినేని నాని రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీలో చేరి అక్కడ సీట్ల కేటాయింపు జరగలేదని చెప్పి సీట్లు అమ్ముకున్నారని చెప్పి ఆ రోజు పీఆర్పీ పైన చిరంజీవి గారి పైన తీవ్రమైనటువంటి విమర్శలు చేసినటువంటి వ్యక్తికి ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఆశ్రయం కల్పించింది. ఆ తెలుగుదేశం పార్టీలో చేరి ఇప్పుడు రెండుసార్లు ఆయన ఎంపీగా గెలిచినటువంటి పరిస్థితి. ఆయనకు విశ్వాసం ఆత్మవిశ్వాసం తెలియదు కానీ, అతి విశ్వాసం తెలియదు కానీ మళ్ళీ కూడా నేనే ఎంపీ అవుతానని చెప్పి ప్రకటిస్తూ వైఎస్ఆర్సీపీలో చేరినటువంటి పరిస్థితిని మనం గమనించాలి. అయితే ఏంటంటే వైఎస్ఆర్సీపీలో చేరటాన్ని తప్పుపట్టక్కర్లేదులే కానీ ఇక్కడ ఈ పార్టీ రాజకీయ పార్టీలో పోసుకోకపోతే వేరే రాజకీయ పార్టీలోకి పోవచ్చు, ఆ రాజకీయ పార్టీ తరఫున పోటీ చేయొచ్చు. అదేమి ప్రజాస్వామ్య ప్రక్రియకు విరుద్ధమైనటువంటిది కాకపోవచ్చులే కానీ, కాకపోతే ఏంటంటే ఈ పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీ నాయకుడిని విమర్శించి ఆ పార్టీకి వెళ్ళిన తర్వాత ఈ పార్టీ నాయకుడిని జుగుప్సాకరమైనటువంటి విమర్శలు చేయటం, అంటే రాజధాని రైతులకు సంబంధించి, రాజధానికి సంబంధించి, అమరావతికి సంబంధించి ఆయన చేస్తున్నటువంటి కామెంట్స్. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు విశ్వసనీయమైనటువంటి వ్యక్తి కాదు, పవన్ కళ్యాణ్ కూడా ద్రోహం చేస్తాడు, పవన్ కళ్యాణ్ని నమ్మిన వాళ్ళని మోసం చేయటం ఆయన బ్లడ్లోనే ఉంది, గతంలో కూడా చాలామందికి ఈ రకమైనటువంటి మోసం చేశాడు, ఆయనతో పొత్తు పెట్టుకున్న వాళ్ళు ఎవరినైనా వెన్నుపోటు పొడిచేటువంటి గుణం చంద్రబాబు నాయుడు గారికి ఉంది, అమరావతి రైతుల్ని మోసం చేశాడు, అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం జరిగింది, రియల్ ఎస్టేట్ దందా జరిగింది, ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు కార్యక్రమాలు చేయటంలో చంద్రబాబు నాయుడు దిట్ట, ఇలాంటి విమర్శలు చాలా తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఆ పార్టీలో ఉన్నప్పుడు మరి వీటన్నిటిని ఎందుకు ఆయన మాట్లాడలేదు, ఆయన ఎందుకు విమర్శించలేదు అనేది ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితి. అంటే వైఎస్ఆర్సీపీ రాసిస్తున్న స్క్రిప్ట్ని చదువుతున్నాడైనా, లేకపోతే ఈయనకు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా అదే అభిప్రాయం ఉందా, మరి గత్యంతరం లేక తెలుగుదేశం పార్టీలో ఎప్పటిదాకా కొనసాగాడా అనేటువంటిది మనం ఆలోచించాల్సినటువంటి విషయం. ఏదేమైనా కానీ ఒక పార్టీలో నుంచి ఇంకో పార్టీలో పోయిన తర్వాత కాస్త కోస్త హుందాగా వ్యవహరించాలి కానీ ఇంత దారుణమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి విమర్శలు చేయటం అనేది సరైనది కాదు.